మాత్రం అనుకున్నానేంటి, పడ్డాను.
అన్నయ్య అన్నయ్య,
ఇప్పుడు ఇంకో కొత్త ప్రాబ్లం స్టార్ట్ అయింది.
ఏంటి ఉదయాన్నే రూమ్లోంచి బయటపడ్డారు, ఎక్కడికి?
మా సంగతి సరే, నువ్వేంటి ఈ మధ్య గుళ్ళు గోపురాలకి బాగా తిరిగేస్తున్నావు? మంచి మొగుడు రావాలనా?
అదేం కాదు, నాన్న నువ్వు ఒకటి కావాలని పూజ చేయించాను.
పాప ఆ దేవుణ్ణి ఎందుకు టెన్షన్ పెడతావు? అది జరిగే పనా?
ఏదో ఆశ. ఇదిగో అమ్మ నీకు ఇమ్మని చెప్పింది.
చెప్పరా.
అన్నా, మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అన్నా. వాడు అదేంటి నుండి బయటికి వస్తున్నాడు.
ఒక్కడే ఉన్నాడా?
లేదన్నా, ముగ్గురున్నారు. అన్నా కిందికి వస్తున్నాడన్నా.
వాడు మిస్ అవ్వకూడదు. నువ్వు వాడినే ఫాలో అవుతూ మన వాళ్ళందరినీ అలర్ట్ చేయి.
రే ఆగండి రా రా చెప్తాను. ఏంట్రా ఇది? ఏం జరిగింది?
అన్నా అన్నా అన్నా, ఏమన్నా? ఎవరు కొట్టానా?
అన్నా అన్నా నన్ను ఒకడు కొట్టిండన్నా. కార్పొరేటర్ అన్న రెస్పెక్ట్ కూడా లేకుండా కుమ్మేశాడన్నా. అమ్మా, హాస్పిటల్లో పది రోజులుండి ఇదిగో ఇప్పుడే డిశ్చార్జ్ అయి వస్తున్నానన్నా. మా నాన్న ఇంకా బెడ్ మీదనే ఉన్నారన్నా. వాడిని ఎలాగైనా సరే ముక్కలు ముక్కలుగా నరికి. ఇంత యాక్షన్ జరిగిందని చెప్తున్నా రియాక్షన్ లేదేంటన్నా? నీ మనిషిని కొట్టాడన్నా, ఆ ఫైర్ ఫైర్ ఏదన్నా?
నన్ను కొడితే నీకేం తెలుస్తుందన్న బాధ, వాడు నిన్ను కొడితే తెలుస్తుందన్న బాధ. నన్ను కొట్టిన వాడిని కొడతాడనుకుంటే నన్నే కొట్టాడేటి నర్సింగ్ అన్న.
మూస్తావా?
ఎందుకు?
ఆన్నే ఒకడు కొడితే కళ్ళు బయర్లు గమ్మి కదలకుండా కూర్చున్నాడు. నీ కంప్లైంట్ ఏమింటాడు రా భయ్?
సిటీలో ఈయనే కొట్టిందంటే ఇక మనందరం చలో మంగళగిరన్నా.
ఏం జరిగిందిరా? అసలేం జరిగింది చెప్పరా?
జేపీ తమ్ముణ్ణి చంపనీకపోతే మధ్యలో వచ్చి కొట్టిండంట.
ఎవడ్రా వాడు? ఎవడ్రా నా బిడ్డని కొట్టింది?
నేను ఎంత అడిగినా చెప్తాలేడమ్మా.
చెప్పు నాన్న, చెప్పు. ఎవడు వాడు, ఎలా ఉంటాడు? చెప్పు నాన్న, చెప్పు.
ఏంటి చెప్పు? వాడెవడో కొట్టి నేడుస్తుంటే ఎవడో చెప్పు, ఎవడో చెప్పు.
ఏంటి కొట్టిన వాడెవడో తెలియదా? అయితే నేనేనయం అడ్రస్ ఉన్నవాడి చేతులు తన్ను తిన్నాను.
పెద్దోడా, నీ తమ్ముణ్ణి కొట్టి వాడు చాలా పెద్ద తప్పు చేశాడు. వాడు కొట్టిన విషయం నలుగురికి తెలిసేలోపు వాడి చావు అందరికీ తెలియాలి.
అమ్మా, ఎవడైనా సరే ఎక్కడున్నా సరే వాడు చావాల్సిందే.
స్వామి స్వామి స్వామి, అతను చెప్పినట్టుగా అతని గురించి నేను ఎప్పుడూ ఆలోచించకూడదు. రియల్గా కానీ డ్రీమ్స్లో కానీ అతను రాకుండా చూడు ప్లీజ్. ఇప్పటిదాకా అతను గుర్తులేడు, ఇక ముందు కూడా గుర్తు రాకూడదు. ఓకే?
హలో, తలుచుకున్నావు కదమ్మా, చెప్పాను కదా తలుచుకుంటూ వచ్చేస్తానని.
నువ్వా? నేను తలుచుకోలేదు, నీ గురించి అస్సలు ఆలోచించలేదు.
ఆలోచించకపోతే నేను ఇక్కడికి రాను. కానీ మన మ్యాటర్ ఏం చేసావు చెప్పు.
మ్యాటర్ ఏంటి?
లవ్ మ్యాటర్ అమ్మా. ప్రేమిస్తే ప్రేమించానని చెప్పు, లేకపోతే ఎప్పుడు ప్రేమిస్తావో చెప్పు.
చెప్పను.
అత్త, నాన్న పిలుస్తున్నాడు.
అమ్మమ్మమ్మమ్మమ్మ, ఇట్రా. I love you. నన్ను పెళ్లి చేసుకుంటావా?
పెళ్ళా? నాకు కొంచెం టైం కావాలి.
చూసావా, అది కూడా క్లారిటీగా మాట్లాడేస్తుంది. కోపం వచ్చిందా? చిచి చిచి, నిన్నే పెళ్లి చేసుకుంటాలే సరదా కన్నా.
నన్ను టెన్షన్ పెట్టక ఇక్కడి నుంచి వెళ్ళిపో ప్లీజ్.
హలో, ఏంటి పడిపోయావా? దీనికే ఫ్లాటా? అమ్మడి అమ్మ, మీ అమ్మాయిలంతా ఇంతనే. స్ట్రైట్ గా ముందుకొచ్చి I love you అంటే నమ్మరు. గుడ్డోని రోడ్డు దాటిస్తాను, గుడి ముందు బిచ్చగాడికి చిల్లరేస్తాను, దీపాలు ఆరిపోకుండా చేతులు అడ్డం పెడతాను, ఇలాంటి వాటికే తప్పని పడిపోయేది. పోనీ నువ్వు అదే టైప్ అయితే చెప్పు. ఇలాంటి ఐడియాలు మన దగ్గర వంద ఉన్నాయి. పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఇంటి ముందు ఎగ్జిబిషన్ పెడతాను.
అంజలి
ఎవడాడు?
అమ్మో అన్నయ్య
రా.
ఏంటి మన బావగాడా? ఎరా బావా, బావున్నావా?
అశోక్, Ashok please.
Hello hello, చూసావా మనం అంటే ఎంత రెస్పెక్ట్, చూసి నేర్చుకోవే.
ఒరే బావా, నీ చెల్లి నన్ను ప్రేమించమని చెప్పరా.
Okay okay, అబాబాబాబాబాబాబా, విన్నావా?
అలాగే అలాగే, ఓకే ఓకే ఓకే.
నన్ను చూడటానికే గుడికొచ్చాడంట.
ఆ అబ్బాయి చెప్పేదంటే వినపడలేదు కదండి.
లిప్పే లిప్పు, దీన్నే లిప్పు రీడింగ్ అంటారే పిచ్చి మొహ. నువ్వు పదండి.
ప్లీజ్ అశోక్, మా అన్నయ్య సంగతి నీకు తెలీదు, చంపేస్తాడు.
ఓహో, అయితే మన స్విచ్ అక్కడ ఉందన్నమాట. దాందే ఉంది, మీ అన్నయ్యనే డైరెక్ట్గా అడిగేస్తా నీ గురించి.
రేపు సాయంత్రం సరిగ్గా ఐదు గంటలకి మీ ఇంటికి వస్తా, నీ మ్యాటర్ ఏంటో చూస్తా.
ఏ ఊరికే గిట్ల భయపడతావేంది?
వాడి గురించి నీకు తెలీదే.
గడంతా మగాడా?
కాకపోతే ఇంటికి వస్తానంటాడా?
ఊరికే ఫికర్ చేయమాకు, వస్తానన్న ప్రతి పోరగాడు వస్తాడా ఏంది? రానీకి వాడికి దిల్లుండాలే.
వాడికి ఉన్నదే అది. వస్తానంటే ఖచ్చితంగా వస్తాడు. ఏదో ఒకటి చెయ్యవే.
అరే మాటలకే గిట్ల పరేషన్ అవుతావేందే? గడేమన్నా చెయ్యేసిండా చెప్పు, చెమ్డాల్ చెమ్డాల్ తీస్తా.
ఓహో, టచ్ చేశాడని చెప్తే గానీ ఇది సీరియస్గా తీసుకోదన్నమాట. చేశాడు
టచ్ చేసిండా? ఎడా?
ఇక్కడ.
ఆడా చెయ్యేసిండా? అయిపోయిండు వీడికి సరైన మొగుడు ఓల్డ్ సిటీలో ఉండు. పదవంతానికి పోదాం, ఈ రోజుతో వాడి జీవితం కథం.
ఏ
నువ్వేం ఫికర్ చేయకు, అన్న మొత్తం చూసుకుంటాడు. వస్తుండు బాసు. ఫోన్లో నేను చెప్పలే, గీమనే బాసు. గడ పెద్ద పద్మాష్ గాడు గీ పోర్ని మస్తు పరేషాన్ చేస్తుండు, వెంటబడి మరీ I love you చెప్తుండు.
వెంటపడి కాదే, చూసిన వెంటనే చెప్పాడు.
ఏదో ఒకటి చెప్పిండా లేదా? అయినా నువ్వెందుకు ఇట్లా తలంచు కూర్చున్నావు? గడేసంటుడో బాస్కి చెప్పు, నరాలు తీస్తాడు.
అవును బాసు, వాడొక పెద్ద ఫోర్ ట్వంటీ.
ఇంకా
పబ్లిక్ ప్లేస్లో ముద్దు కూడా జస్ట్ మిస్సు.
పెట్టేశాడా?
గిప్పుడే గీ లెవెల్కి వచ్చిండంటే రేపు రేపు గిట్లా చేస్తే ఏం చేస్తావు?
అవో ఏం చేస్తాం?
నువ్వేం చేస్తావు మాకు తెలియదు బాసు. కాలు తీస్తావో జాన్ తీస్తావో ఏదో ఒకటి తీయాలే.
ఏదో ఒకటి తీస్తా కానీ నువ్వు ముందు బయటికి నడు. ఈ పోరుతో మనం పర్సనల్గా డీల్ చేస్తాం.
ఓకే బాసు, నువ్వేం ఫికర్ చేయకే, అన్న జమ్ము.
వద్దు వద్దు ప్లీజ్.
ఆ జమ్ము జమ్ము జమ్ము, నువ్వు నడు. ఏంటే చెయ్యేశానా? ఎక్కడా చెప్పా.
ఇక్కడ
ఫస్ట్ టైం కదా ఈ పాట చూడ్డం నేను. తప్పు కదా? అబద్ధం ఎందుకు చెప్పావు చెప్పు చెప్పా.
ఎఫెక్ట్ బాగుంటుందని.
అమ్మడి అమ్మ, ఎఫెక్ట్ బాగుంటుందని చెప్పావా? ఇది నాకు చెప్పే కూడా సరిపోయింది. ఇదే ఒక కిరాయి గుండెగడ చెప్పుంటే, ఆ నా కళ్ళు పీకేసుంటే, నా కాళ్ళు చేతులు నరికేసుంటే, అంతెందుకు ఆ నన్ను వేసేసుంటే, అంటే నన్ను మర్డర్ చేయడానికి స్కెచ్ చేస్తావా?
కాదు, అంత దూరం ఆలోచించలేదు.
ఆలోచించలేదా? ఏ
అది
ఎత్తో తలతో. ఏయ్, నా కళ్ళలోకి చూడు. ఇప్పుడు చెప్పు, నేను అమ్మాయిని ఏడిపించే వాళ్ళ కనిపిస్తున్నానా?
లేదండి,
అమ్మాయిల మీద చేతులు వేసే వాళ్ళ కనిపిస్తున్నానా?
లేదండి.
నా కళ్ళలోని ప్రేమ నిజమే అనిపిస్తుంది కదూ?
అవునండి,
ఇప్పుడు నీకు కూడా నాకేదో చెప్పాలనిపిస్తుంది కదూ?
అవునండి.
మరైతే చెప్పు.
మీ మీరు తప్పుకుంటే నేను ఇంటికి వెళ్ళిపోతా.
నిన్ను నేను కాదే, ఆ దేవుడు కూడా మార్చలేడు. ఈ రోజు నుంచి నీకు నా మొహం చూపించను కానీ ఓ ఓ.
నీ అందం చూసి నీ వెంట పడుతున్నా అనుకున్నావేమో. ఎందుకు చూడగా నచ్చేసావు.
ప్లీజ్ వదలండి.
ఈ చేయి వదిలేయొచ్చు, కానీ గుండెలో నీ మీద ప్రేమ మాత్రం వదలలేను. ఒక్కసారి నేనంటే ఇష్టమని చెప్పు, చచ్చిపోయే వరకు ఈ చేయి వదిలిపెట్టను.
Save me, please.